పెద్దపల్లి కాటారం రోడ్లో గల సోమన్పల్లి బ్రిడ్జి పైన ఉన్న మనం. సోమన్పల్లి బ్రిడ్జు పివి నరసింహరావు గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పూర్తి చేయడం జరిగింది. పివి నరసింహరావు తదనంతరం తండ్రి కొడుకుల హయాంలో ఒక్క బ్రిడ్జ్ కూడా కాలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత పెద్ద బ్రిడ్జిలు రెండు ఖమ్మంపల్లి, ఓడేడు బ్రిడ్జిలను మంజూరు చేయించి ఖమ్మంపల్లి పూర్తి చేయడం జరిగింది. ఓడేడు మధ్యలో ఆగి ఉన్నది. మేము అనేక సార్లు తండ్రి కొడుకుల పాలనలో ఒక బ్రిడ్జ్ కూడా కాలేదంటే ఏదో పేరు కోసం చూపించుకోవడానికి కోసం 300 కోట్ల రూపాయలను తన కులానికి సంబంధించినటువంటి వ్యక్తుల భూముల రియల్ ఎస్టేట్ దందా కోసం 300 కోట్ల రూపాయలను వృధా చేస్తూ ఉన్నాడు మంత్రి ఎమ్మెల్యే. ఆ 300 కోట్ల రూపాయల బ్రిడ్జు అయితేనేమో ఆరెంద దగ్గర కావాలి, లేదా సోమన్పల్లి దగ్గర ఇంకొక బ్రిడ్జ్ కావాలి. రెండు బ్రిడ్జ్లు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవాళ సోమన్పల్లి బ్రిడ్జు ఈ ఎమ్మెల్యే మంత్రి అయి ఉన్నాడు, 16 నెలలైంది. 16 నెలల్లో ఈ బ్రిడ్జు చాలా దయనీయమైన స్థితికి దిగజారిపోయింది. కనీసం దీన్ని రిపేర్ చేయించలేడు మంత్రి ఎమ్మెల్యే. అంటే మీకు మంత్రి పదవి వస్తే ప్రజలు మీ మంత్రి పదవిని చూసి మురిసిపోవాలి తప్ప, మీరు మీ జోకర్, నువ్వు జోకర్ని దింపుతా ఉన్నావు ఈ నియోజకవర్గంలో. నీకు ఓట్లేస్తే నువ్వు పని చేయవు, అందుబాటులో ఉండవు. నీ తమ్ముడిని ఒక జోకర్ని ఇక్కడ దింపుతా ఉన్నావు. ఆయన రోడ్డు మీద అనేక రోజుల నుంచి పోతా ఉన్నాడు. కానీ కళ్ళు మీకు కనబడతలేవా? అంటే ప్రజలంటే ఇంత చులకననా? ప్రజల అవసరాలు తీర్చకుండా ఇంత పెద్ద స్థాయిలో ఉండి నీ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి నువ్వు కలిసేమో దీన్ని మేము ఇది సింగపూర్ కన్నా గొప్పగా తీర్చిదిద్దుతాం, ఈ రాష్ట్రాన్ని జర్మనీ కన్నా గొప్పగా తీర్చిదిద్దుతామని మీరు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. ఏఐని తీసుకొస్తున్నాం, ఏఐ ద్వారా అనేక మార్పులు వస్తాయి అంటున్నారు. నీ ఏఐయో నీ జర్మనో నీ సింగపూరు దేవుడెరుగు. ఈ బ్రిడ్జ్ను రిపేర్ చేయనటువంటి దద్దమ్మ ఎమ్మెల్యేగా ఉండడం ఈ నియోజకవర్గ ప్రజలు చేసుకున్న పాపమే అని నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ప్రజల ఓట్లతో ఒక మంత్రి పదవి వస్తే ప్రజలకు అనేక రకాల ఉపయోగాలు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఉపయోగం లేదు. చీకటిలో నెట్టివేయబడతా ఉన్నది ఈ నియోజకవర్గం. ఈ బ్రిడ్జికేమో రిపేర్ లేవు. ఓడేడు దగ్గర పోయి దొంగ మాటలు మాట్లాడినావు. నువ్వు మంత్రి అయిన తర్వాత కూడా అన్నావు, ఈ బ్రిడ్జిలో నాణ్యత లోపాలు ఏమన్నా ఉన్నాయా, ఈ బ్రిడ్జిలో ఏమున్నాయో తొందరనే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటా, ఈ బ్రిడ్జిని పూర్తి చేస్తాను. 16 నెలలైంది ఓడేడు బ్రిడ్జిలో ఇప్పటి వరకు తట్టెడు మట్టి తీయలేదు. ఆ బ్రిడ్జి పనులు ప్రారంభించవు, ఈ రిపేర్స్ చేయవు, అక్కడనేమో 300 కోట్ల రూపాయలు పెడుతూ అవసరం లేకుండా పెడతా ఉంది. అంటే ఈ నియోజకవర్గం మీద నీకు కనీస అవగాహన లేదనటానికి సోమన్పల్లి బ్రిడ్జ్ నిలువుతే సాక్ష్యంగా నిలబడ్డది. ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఎక్కడ ఏ అవసరాలు ఉంటాయి, ఏ విధంగా వీళ్ళని అభివృద్ధి చేయొచ్చు అనేది నీకు కనీసం అవగాహన లేదనటానికి మానేరు, గోదావరి, అడవి, ఆలయాలు, భూములు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఒక ప్రణాళిక చెప్పలేదు నువ్వు. రాబో నీ కాలంలో 5 సంవత్సరాల నీ పూర్తి సమయంలో ఈ నియోజకవర్గంలో ఈ విధంగా పనిచేస్తా, ఈ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా, ఈ విధంగా ఇక్కడ ఇండస్ట్రీస్ తీసుకొస్తా, కంపెనీలు తీసుకొస్తా అని చెప్పలేదు. చెప్పకుండా నిజంగా ఇంకా మరి నీ జోకర్ని ఇక్కడ దింపుతూ, నీ జోకరు నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ప్రజలను అవమానంగా మాట్లాడడము, ప్రజలను హింసించడము ఇవాళ జరుగుతూ ఉన్న తప్ప మంచి జరగలేదు. ఈ సోమన్పల్లి బ్రిడ్జు దాదాపు 25 రోజులు అవుతున్నది. పేపరోళ్ళు రాస్తున్నారు, టీవీలో చూపిస్తున్నారు, అయినా నీకు కనికరం వస్తలేదు. ఇది ఇవాళ నిన్ను సిపాయి అని కొంతమంది, ఓ చాలా తెలివి కల్లోడని, చదువుకున్న ఆయనని మాట్లాడేటువంటి తెలివి తక్కువ దద్దమ్మలు ఆలోచించాలి. నువ్వెంత అసమర్థునివో, ఎంత ఈ నియోజకవర్గ ప్రజలని గొర్రెల్లాగా మేకల్లాగా చూస్తున్న వాని దానికి ఇవాళ సోమన్పల్లి బ్రిడ్జ్ సాక్ష్యంగా నిలబడ్డది. ఇప్పటికైనా కళ్ళు తెరువు మంత్రి ఎమ్మెల్యే, ప్రజల కోసం ఆలోచించు. ఎప్పటికీ నోట్లతోటే ఓట్లు రావు. ఏమైనా నోట్లు తీసుకొని వచ్చి ఓట్లు వేయించుకొని పోతానే నీ అహంకారం ఖచ్చితంగా మంత్రి నియోజకవర్గ ప్రజలు తీస్తారు, నీ మెడలు వంచుతారు. అది ఖచ్చితంగా జరుగుతుంది. ప్రజాస్వామ్యం గొప్పది. విర్రవీగిన వాళ్ళు, ప్రజలను పట్టించుకోని వాళ్ళు మట్టి కరిచిన దాఖలాలు అనేకం ఉన్నాయి. నిజంగా సోమన్పల్లి బ్రిడ్జిని చూస్తే కడుపు తరకపోతే ఎడ్ల బండ్లు ఇక్కడ ఎడ్లు ఉరికిపోతున్నాయి. ఎడ్లు కనీసం ఇక్కడ దాటడానికి సాహసం చేయడం లేదు. వ్యవసాయానికి సంబంధించినటువంటి పరికరాలు తీసుకుపోవడానికి రైతులకు ఇబ్బంది అవుతున్నది. వాహనాలు నడుస్తలేవు. రాత్రులు అయితే ఇక్కడ గంటల తరబడి వాహనాలు ఆగిపోతా ఉన్నాయి. ఇప్పటికైనా మంతిని ఎమ్మెల్యే కళ్ళు తెరవాలే. నీ పైసల అహంకారం, వచ్చేసారి 5,000 రూపాయలు ఓటు కొనుక్కుంటాను నీ అహంకారం ఇది చెల్లనీరదనే విషయాన్ని గుర్తు చేస్తున్నా. కనీసం సిగ్గుతో తల వంచుకోవాలి. ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో ఈ మంత్రి ఇక్కడ సోమన్పల్లిలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఇక్కడ మలహార్ మండలంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఆలోచించండి, మీ ఎమ్మెల్యేకి చూపించండి ఇవి. ఆయన అంటే అద్దాల ఏది నల్ల అద్దాలు పెట్టుకొని కార్లలో పోతా ఉన్నాడు, మీరు తెల్ల అద్దాలు పెట్టుకొని పోతా ఉన్నారు కదా, మీరన్నా ఆయన దృష్టికి తీసుకురావాలని నేను ఈ స్థానికంగా ఉన్న కాంగ్రెస్ నాయకుల్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. అవమానంతో తల వంచుకోవాలి ఎమ్మెల్యే, పైసలు ఎప్పుడు గెలువై గుర్తుపెట్టుకోవాలని హెచ్చరిస్తూ తక్షణమే సోమన్పల్లి బ్రిడ్జి ఇన్ని రోజులు ఆలస్యం చేసినందుకు ప్రజలకు క్షమాపణ చెప్పి ఇది తొందరనే రిపేర్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవాలని కోరుకుంటా ఉన్నాను.